Hi, welcome to Chandu vlogies. Sir, August 15th తర్వాత కృష్ణాష్టమి అన్నీ కలిపి long weekend వచ్చింది కదా. సో ముహూర్తాలు కూడా చాలా బాగుండడం ఏంటంటే అందరం బయలుదేరిపోయాం. నేను, మా ఆయన, ఇద్దరు పిల్లలు ప్రస్తుతానికి కారులో స్టార్ట్ అయ్యాం వైజాగ్కి. అసలు ముహూర్తాలు దేనికంటే మా వదినమ్మ ఇంకా పిల్లడు ఇంట్లో అడుగు పెట్టడానికి. సో అడుగు పెట్టడం ఏంటంటే ముందు మా ఇంట్లో, తర్వాత ఊర్లో ఇల్లు ఉంది. సో అక్కడ కూడా వెళ్ళి అడుగు పెట్టాలన్నమాట. కాబట్టి అందరూ వచ్చారు, వాళ్ళ తరపున వాళ్ళు ఒక 15 మెంబర్స్. వాళ్ళకి మంచిగా భోజనాలు అవి అరేంజ్ చేసాం. ఇంకా నా వరకు ఇదేదో కొంచెంగా డెకరేట్ చేశాను. సో వాడు ఈరోజు అడుగు పెట్టడం ఏంటంటే నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నాకు ఇద్దరు ఆడపిల్లలే. మా నాన్నగారు ఏంటంటే కొంచెం అబ్బాయి ఉంటే ఇంకా బాగుంటుంది అనుకున్నారు. మా వదిన వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా ఒక మంచి బ్యూటిఫుల్ బేబీ బాయ్ని తీసుకొచ్చారు. నిజంగా చాలా బాగుంది. ఈ వీకెండ్ అయితే వాడితో ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు అనుకున్నాను, అంతకు ఎక్కువ ఎంజాయ్ చేసాం. సో ఫస్ట్ ఇంట్లోకి రాగానే దేవుడి మూల పసుపు కుంకుమ ఇంకా సారి పట్టుకొచ్చారు కదా, అవన్నీ కూడా పెడతారు. ఈ దేవుడి మూల ఎందుకు ఇలా కింద ఉందంటే ఇది ఫస్ట్ ముస్లిం వాళ్ళ ఇల్లు. సో వాళ్ళు ఏంటంటే ఖాళీ చేయటం, సో వాళ్ళకేమో దేవుడి మూల అది లేకపోవడం ఏంటంటే ఇక్కడ మా అమ్మ అరేంజ్ చేసుకున్నారనమాట. ఈవిడ మా హరిష్త అనమాట, మా వదిన పేరు, వాళ్ళ అమ్మమ్మ గారు. ఆవిడైతే అసలు వదలట్లేదు చిన్నోడిని. సో ఇదేంటంటే ఊరికే వాడికి గుర్తుగా కొన్ని అడుగులుగా పెడదామని చెప్పేసి అలా అరేంజ్ చేశాను. యాక్చువల్గా అయితే పెద్దగా మొత్తం ఫ్లోర్ అంతా పువ్వులది వేద్దాం అనుకున్నాము, కానీ తొక్కేస్తారు. ఎందుకంటే మా ఇంట్లోనే చిన్న రాకాసి ఉంది, అది అసలు పువ్వులు ఆ డెకరేషన్కే 100 సార్లు నేను సర్దాల్సి వచ్చింది. కాబట్టి నాకు అంత ఓపిక లేదమ్మా తల్లి అని చెప్పేసి ఆ వెల్కమ్ని ఎన్నిసార్లు ఎల్ చేసిందో సీని బాబోయ్, అసలు దాన్ని పట్టుకోలేము. కాబట్టి చిన్నగా తొక్కకుండా సైడ్కి ఒక సైడ్కి పెట్టుకున్నాం అనమాట. ఇదైతే వాళ్ళకి చాలా బాగా నచ్చింది. వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా ఎంత అంటే అట్లీస్ట్ ఆ మాత్రం ఎక్సైట్మెంట్ మేము చూపిస్తున్నాం కదా. సో ఇంకా మా నాన్న వాడిని వదలటం లేదు. ఆ ముందు రోజు నైట్ మేము వచ్చాం, నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ వాళ్ళు వచ్చారు. ముందు నైట్ అంతా చరిష్మాతో ఫుల్గా ఆడుకున్నారు. ఇప్పుడు చూస్తే దాన్ని పక్కన వదిలేసి చిన్నోడిని ఎత్తుకున్నారని చెప్పేసి తెగ ఫీల్ అయిపోయింది. అంటే వాడు అది ఫీల్ అయ్యింది ఏంటంటే వాడి మీద ఎక్కి కూర్చోవాలని. ఎస్ అవును, వాడికి దానికి ఏంటంటే కొంచెం మా మీద ఎక్కి కూర్చోవడం, పిల్లల మీద అలా ఎక్కిపోతుంది కాబట్టి కొంచెం దానికి దూరంగా ఉంచమని నేనే చెప్పాను. కానీ అది తట్టుకోలేకపోతుంది. ఆ పిల్లల్ని ఎలాగైనా సరే పట్టుకొని ఎత్తిసుకుందాం అని ఫీల్ అవుతుంది అనమాట. ఊర్లో ఎలా ఉంటుందో పరిస్థితి దాంతో అనుకున్నాను నేను, కానీ చాలా బాగా కోఆపరేట్ చేసింది. యాక్చువల్గా ఆ రోజు ఆఫ్టర్నూన్ సాలూరు వెళ్దాం, చాలా చాలా పెద్ద పెద్ద ప్లాన్స్ పెట్టుకున్నాము, కానీ అవి ఏమీ అవ్వలేదు. Simple next day afternoon start అయిపోయాము.
బహుశా ఎక్కడికి వెళ్తున్నాం?
శ్రీకాకుళం.
కరెక్ట్, కానీ శ్రీకాకుళం వరకు వెళ్ళక్కర్లేదు. ఆ ముందే చిలకపాలెం అని ఉంటుంది. ఆ ఊర్లోని మనం లోపలికి వెళ్ళిపోతే అక్కడ మా నాన్న వాళ్ళ ఊరు వస్తుంది. అంటే పుట్టడం అక్కడే కానీ పెరగడం మాత్రం మొత్తం వైజాగ్లోనే. ఎందుకంటే మా నాన్నగారు చిన్నప్పుడే ఒక 6-7 ఇయర్స్కి చిన్నాన్నగారు ఇక్కడికి తీసుకొచ్చారు వైజాగ్.
తన ఊర్లో ఉన్నంత వరకు అసలు ఫుడ్ సరిగ్గా దొరికేది కాదు. తర్వాత ఎప్పుడైతే వైజాగ్లోని డైరెక్ట్గా ఒక హోటల్లో దించారనమాట హెల్పర్ కింద, అక్కడితో ఆయన ఆకలి రాజ్యానికి ఫుల్ స్టాప్ అయిపోయి ఇంకా నెవర్ ఎండింగ్ ఫుడ్. ఆయన ఏదైతే కోరుకున్నారో, అంటే వైజాగ్ నన్ను తీసుకెళ్ళిపోమ్మా, నాకు మంచి ఇల్లు నివ్వు, మంచి ఫ్యామిలీ నివ్వు అన్నారు. అంతకు రెట్టింపు ఆయన కష్టపడడం, ఆమె ఇవ్వడం నిజంగా అంత బ్లెస్సింగ్. కాబట్టి ఊర్లో ఎక్కడైతే ఆయన మొక్కుకున్నారో అక్కడే ఇల్లు ఇవ్వడం అనేది నిజంగా చాలా అన్ఎక్స్పెక్టెడ్. కాబట్టి మా అందరికీ ఆ ఇల్లు అంటే చాలా బాగా ఇష్టం. ఇంకా వెదర్ కూడా చాలా బాగా సపోర్ట్ చేసింది. ఇదేంటంటే మేము థర్స్డే బయలుదేరాము మధ్యాహ్నము, కానీ శనివారం నుంచి పెద్ద పెద్ద వర్షాలు, బాబోయ్ మేమైతే భయపడిపోయాం ఊర్లో.
ఎగ్జైట్మెంట్ స్టార్ట్ అయింది బుజ్జి నీకు. ఎత్తుకోలేండి, ఎత్తుకోలేండి, ఎత్తుకోలే, ఎత్తుకో, ఎత్తుకో. దా, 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 వచ్చే, వచ్చే, వచ్చే. గో.
మళ్ళీ పాడరని ఒకసారి పాట
చూడు చూడు. లేదు, అవి ఏఆర్ రెహమాన్ డబ్బులు పెడితేనే వస్తాయి.
మళ్ళీ పాడొకసారి.
నేను కొత్తగా ట్యూన్ చేశాను. ఓకే, కింద కొట్టు, పైన కొట్టు, ముందు కొట్టు, వెనక కొట్టు, చూసి అంతే.
అంతేనా?
ఏ హే బాగా వచ్చింది. ఇది బస్ కట్ కట్ చేయలేదు.
అన్నయ్య యూట్యూబ్లో పెడతా నేను ఇది.
వద్దు, no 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 YouTube.
No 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 no.
ఇప్పుడు నేను వైరల్ అయిపోయి నన్ను ఇప్పుడు అందరూ సెలబ్రిటీ చేసేస్తే,
చూస్తారు ఎలాగనే ఇదేంటి
ఈ అబ్బాయి ఏదో బాగున్నాడు, హీరో కింద పనికొస్తారు అంటారు కదా అని నీకు వాడితో నీకు అవ్వడానికి నా సెలబ్రిటీ నుంచి సైడ్ క్యారెక్టర్ అయిపోతారని ఒక 2 సంవత్సరాలకి.
సెలబ్రిటీ చేస్తే నేను ఏమైపోవాలి? ఇదిగో వీడిని కావాలంటే సెలబ్రిటీ చేయండి. సిసింద్రి 2 సినిమా తీయండి.
ఓకే,
ఎలా?
అది సంగతి. మనకు కొంచెం అద్దంలో ఏమైనా కనిపిస్తే చాలు జుత్తులు దువ్వేసుకోవడమే. సరే, అమ్మాయిలేం తక్కువ కాదులే. మా అమ్మాయి చూసారా ఎలా పడుకునిపోయిందో, ఏ యాంగిల్లో అయితే స్టార్ట్ అయిందో రెడీ అయిందో అదే యాంగిల్లో అలానే పడుకుని పోయింది. ఇప్పుడు అందరి ప్రయాణాలు ఒకలా ఉండవు కదా, చూడండి ఎంత బాగా వెళ్తున్నారో. ఒకే దాంట్లో అంతమంది ఎక్కారు. మా కార్లో నెక్స్ట్ రిటర్న్ కూడా అలాగే ఉంటుంది, మామూలుగా ఉండదు. అంతమంది ఎక్కారనమాట. ఆ తర్వాత చూద్దాం. సో ఇంకా ఈ దారిలో అంతా చాలా చాలా బాగుంది. మెయిన్ వర్షం ఆగింది వ్యూ చూడటానికి.
Srikakulam, going Srikakulam.
Back to my channel. Welcome back to my channel Chandu vlogies.
Welcome back to my channel Chandu blogging.
అలా చెప్తే భవిష్య.
పిల్లకల దెయ్యాలు కట్ చేసుకో ఎడిటింగ్లో.
అది అలా ఎక్కిరిస్తున్నారనమాట కార్లో నేను రికార్డ్ చేస్తుంటే. ఆ పక్కన హర్షిత ఉన్నారు కదా మా వదిన, తనకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది హనీ టేల్స్ అని. అన్ని దేవుడివి చాలా మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తుంది. హనీ టేల్స్ అని ఉంటుంది, నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మార్నింగ్ మార్నింగే మంచి నోట్తో ఉంటుందన్నమాట. అంటే చాగంటి గారి ప్రవచనాలు అలాంటివన్నీ మంచి మంచి పోస్ట్ చేస్తుంది.
Is Parthu, Parthu from the heaven. Okay, అంతే కదా.
Parthu from heaven అట,
పార్థు ఫ్రమ్ ఏంటి మీ ఊరి పేరు?
కేశవరాయనపాలెం.
పార్థు
అది పార్థు ఊరేంటంటే కేశవరాయనిపాలెం. మనం ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం. ఏ ఊరు లోపలికి వెళ్ళాలన్నా సరే కేశవరాయనిపాలెం దాటుకొని వెళ్ళాలి. అంటే మురపాక దాటి కేశవరాయనిపాలెం వస్తుంది అనమాట. ఆ దారి మొత్తం నన్ను ఫుల్గా వేసుకున్నారు. మధ్యలో వీడు చూసారా మంచిగా ఆవరింతలు తీసుకొని ఇంకా మీ సోద ఆపండ్రా బాబు నాకు నిద్ర వస్తుంది అన్నట్టు పడుకున్నాడు. ఇంకా మా నాన్న స్టోరీకి వస్తే మా నాన్నగారికి నలుగురు అన్నదమ్ములు, అందరూ వైజాగ్లోనే సెటిల్ అయ్యారు. కానీ మా నాన్నది మాత్రం ఆ హోటల్ నుంచి వేరేగా మార్పించేశారనమాట ఈ అన్నదమ్ముల గొడవల వల్ల. కానీ దాని తర్వాత మళ్ళీ కష్టాలు స్టార్ట్ అయిపోయాయి. ఆ మెల్లి మెల్లి మెల్లిగా మా అమ్మని పిలిచేశారు. ఆ తర్వాత మా అమ్మగారి నుంచి మంచిగా ఆ ఐడియాలు అవి రావటం, కొంచెం లేడీస్కి ఉన్న ఐడియాస్ జెంట్స్కి అంతగా ఉండవు కదా, ఏమో నాకు అలా అనిపించింది. డబ్బులు అవి దాయటం, అవన్నీ నీట్గా ఖర్చు పెట్టడం అవన్నీ చేశారు. సో అలాగా ఆయన చిన్నగా స్టార్ట్ అయ్యి ఇప్పుడు మంచిగా సెటిల్ అయ్యారనమాట. ఇప్పుడు దారిలోని మనకి ఇక్కడ మేము స్నాక్స్కి ఆగాము. ఒకే ఒక్క చికెన్ పఫ్ మిగిలింది, దాన్ని 3 ముక్కలు చేసుకొని ముగ్గురం సర్దుకున్నాం. ఇంకా ఈ చిప్స్ అయితే నాకు కొనాలనిపించలేదు, కానీ అది గొడవ పెట్టేస్తుందని ఒకటి తీసుకుంటే ఇప్పుడు వీళ్ళిద్దరు కొట్టుకొని మరి కొంచెం గొడవ ఎక్కువైపోయింది.
అదిగో నీకు ఏడద్దని చెప్పింది మీ డాడీ.
మళ్ళీ తీసుకుందాం.
మరి తీసుకుంటాంలే ఇంకోటి ఇయ్యు.
మళ్ళీ తీసుకుంటాను, ఫినిష్ చేయమ్మా.
ఒకటి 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 ఇవ్వ, ఒకటి ఇవ్వ.
ఈ మధ్యలో వీడి గొడవ, పాపం వాడికి చాలా నిద్ర వస్తుంది కానీ ఆ కంఫర్ట్ లేదు కారులో కదా. పాపం చిన్నపిల్లడు కారులో అంతసేపు కూర్చోవాలంటే చాలా కష్టం. సో దగ్గరికి వచ్చేసాం. ఇంకా ఈ గుడి దాటామంటే నెక్స్ట్ మన ఇండికేటరే.
మేడ మీదకి వెళ్ళి తెచ్చుకుంటుంది నిమ్మకాయ.
కొత్త పొక్కలు బకెట్
నిమ్మకాయ నిమ్మకాయ తొక్కుతాయి.
నిమ్మకాయలు తెచ్చుకుంటది
కాదమ్మా, బొక్క ఇంట్లో నుంటే ఇచ్చి దానికి ఇవ్వక సరస్మాకి ఇవ్వక ఇంకా ఇచ్చి భవిష్యత్తు భవిష్యత్తు
మేడపై.
పెద్ద రౌడీ.
ఇచ్చే ప్యాకెట్
ఇస్తా.
నాకు అది ఎందుకు రికార్డ్ చేస్తున్నావు? వద్దు తీసి తీసి.
చెప్పు.
No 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 no.
Diaper కూడా పీస్ డైపర్ అంతా వేసి
నేను కాదు, నేను కాదు,
డైపర్ తీస్తాం పాస్.
నేను భవిష్య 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 భవిష్య.
నో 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 మాము, నో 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 no no.
No no no.
ఎంత బాగా మాట్లాడుతున్నా
నో నో చెప్పు, నో నో.
మాము. నో నో నో.
నో నో చెప్పు లక్కీ, నో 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 చెప్పు.
మనం చెప్తే చెప్పదు కరెక్ట్గా, దానికి అనిపించినప్పుడు చెప్తుంది.
సో మన కొండ గుర్తు వచ్చిందనమాట, అదే ఇండికేటరు. ఇక్కడ ఒక ఫ్యాక్టరీ ఉంటుంది. యాక్చువల్గా ముందు చాలా బాగుండేది, ఇప్పుడు టోల్ గేట్లు పెట్టడం అవన్నీ పెట్టడం వల్ల ఏమైందంటే కన్ఫ్యూజన్ అనమాట. సందు చాలా చిన్నది, అంటే చిలకపాలెం రోడ్డు చాలా చిన్నది చేసాడు కాబట్టి అసలు మనకు తెలీదు అక్కడ రోడ్డు ఉందని. అందుకోసమని మా ఆయన ఏం చేశారంటే ఒకసారి శ్రీకాకుళం వెళ్ళిపోయాం, ఈ రోడ్డు మొత్తం దాటుకుంటూ. మా నాన్న ఇంకా ముందుంటుంది ముందుంటుంది అంటే ఇంకా చాలా దూరం వెళ్తే ఎంతకీ యూటర్న్ కూడా రావట్లేదు అనమాట. అయితే ఈసారి ఎలా కాదని చెప్పేసి ఇలా గుర్తుపెట్టుకున్నారు. ఇదేంటో తెలియదు మొత్తానికి, ఇది నాకు తెలిసి గోడౌన్ టైప్. దాని తర్వాత వచ్చిన ఫస్ట్ సర్వీస్ రోడ్ తీసుకోవాలి లెఫ్ట్కి వెళ్ళిపోయి. సో అదనమాట గుర్తు. ఈ సర్వీస్ రోడ్ లోపలికి వెళ్ళి తర్వాత ఫస్ట్ రైట్ తీసుకోవాలి ఈ బ్రిడ్జ్ నుంచి అనమాట. సో అది గుర్తు. దాని తర్వాత మళ్ళీ వచ్చిన ఫస్ట్ రోడ్ అదే చిలకపాలెం రోడ్డు. సో ఈ ఫస్ట్ ఫస్ట్ వల్ల మనకి ఏంటంటే అసలు ఏ కన్ఫ్యూజన్ ఉండదు, నీట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. కానీ ఆ రోజు మాత్రం శ్రీకాకుళం అసలు దాటుకొని వెళ్ళిపోయామో అనిపించింది. అంత దూరం వెళ్ళాం, అరగంట పైనే డిఫరెన్స్ తెలిసింది, కిలోమీటర్స్ దూరం అది చాలా వరకు ట్రావెల్ చేసాం. కాబట్టి ఇలాంటివి అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. నైట్ టైం కూడా ఇవి చాలా ఈజీగా కనపడతాయి. ఇది రోడ్ అనమాట చిలకపాలెంకి లోపలికి వెళ్ళటానికి. ఇది వెళ్ళి స్ట్రైట్గా రోడ్ మీద అలా వెళ్ళిపోతూ ఉంటే కేశవరాయనపాలెం వచ్చేస్తుంది. వెదర్ అయితే మాత్రం సూపర్గా ఉంది. ఇంకా వర్షం స్టార్ట్ అయ్యే ముందు, ఈవినింగ్ పడే ముందు, సన్సెట్ అన్నీ కూడా కలిపి మిక్స్ అయిపోయాయి. ఇంకా వెళ్తున్న కొలది పొలాలు, ఇంకా పూర్తిగా పాలు పిండడాలు, ఆవులకి, షీప్స్, గొర్రెలు ఇవన్నీ కూడా చాలా చాలా బాగా వచ్చాయన్నమాట. ఈవినింగ్ అయిపోతుంది కదా. ఇంకా ఇది టెంపుల్, ఇది కొండ మీద ఉంటుంది ఈ రణస్థలం దగ్గర. అది ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాను, చిన్నప్పటి నుంచి చూడటమే తప్ప ఎప్పుడు వెళ్ళేది లేదు. ఈసారి మాత్రం ఖచ్చితంగా వెళ్ళాలని అందరూ డిసైడ్ అయిపోయాం అనమాట. అక్కడ కూడా వెళ్ళి చూపిస్తాను, కొండ మీద ఉంటుంది. తర్వాత నాకు తెలిసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు చాలామందికి శ్రీకాకుళం వైపే ఊర్లు ఉంటాయి. మీ ఊరు శ్రీకాకుళం వైపు ఏ ఊరో నాకు కింద కమెంట్ చేసి చెప్పండి. ఆ పేర్లు కూడా నాకు కొంచెం తెలియాలి, ఎందుకంటే నేను నా చిన్నప్పటి నుంచి నేను ఊరు వస్తున్నాను కానీ నాకు ఈ పేర్లు ఏవి తెలీదు. సో ఇప్పుడు పెద్ద అయ్యాం కాబట్టి కొంచెం ఆ మాత్రం నాలెడ్జ్ ఉండాలి, ఏ ఊరు తర్వాత ఏ ఊరు వస్తుంది, మనం ఏ ఊరు దాటుతున్నామని. కాబట్టి ఈ వీడియోని 2 పార్ట్స్ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే 3 to 4 days trip కదా, కాబట్టి కొంచెం డీటెయిల్గా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే నెక్స్ట్ 2-3 డేస్ కృష్ణాష్టమి రావటం, వాళ్ళు పిల్లలందరికీ రెడీ చేయటం, ఆ తర్వాత ఊరు అరసవిల్లి, తర్వాత శ్రీకూర్మం ఇవన్నీ కూడా తిరిగాం అనమాట. వాటన్నిటి వీడియోస్ నీట్గా పోస్ట్ చేస్తాను. కాబట్టి ఒక 2-3 పార్ట్స్ ఉండొచ్చు, మీరు మంచిగా చూస్తారని ఫుల్గా వీడియో ఆశిస్తున్నాము. కానీ ఊర్లో మనం వస్తున్నప్పుడు ఈ అమాయకపు మొహాలు మనకి ఎంత మంచిగా గ్రీట్ చేస్తారంటే, మనకి దారి ఇవ్వటం, మనతో ఏ ఊరమ్మా అని అడగటం, మనతో మాటలు కలపడం, అవన్నీ కూడా చాలా పాత అలవాట్లు. అవన్నీ అసలు మన వైపు ఉండవు కదా, ఎవరు ఎటు చచ్చిపోయినా మనకు అనవసరం మనం సిటీస్లో. కానీ అటువైపు అలా కాదు, మనకి ఏమైనా అవసరం ఉన్నదేమో అన్నట్టుగా వాళ్ళు మనతో పలకరిస్తారు. కానీ ఊర్లోని చాలామందికి గొర్రెలు ఆవులు ఉన్నాయి. మా ఆయన బాబోయ్ కోటీశ్వరులు మీరు అందరూ అంటారు, నిజం, అది మాత్రం ఖచ్చితంగా నిజమే. ముందు మేము మా నానమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేవాళ్ళం, అక్కడ అందరూ అన్నదమ్ములు అందరూ కలిసి ఉండేవాళ్ళు. కానీ ఎప్పుడైతే ఇంకా పెళ్ళిళ్ళు అవుతున్నాయో సరిపోదు కదా, మా నాన్నమ్మ అంటే చిన్నిల్లు కాబట్టి సరిపోదని మేము వేరేగా ఒక స్థలం చూసామన్నమాట. అనుకోకుండా ఎక్కడైతే మా నాన్నగారు మొక్కుకున్నారో అక్కడే స్థలం వచ్చింది. కానీ ఏదో చిల్ల చిట్టగా వస్తుంది అనుకున్నాము, కానీ చాలా పెద్దది ఇచ్చారు దేవుడు.
దానికి ఎప్పటికీ మర్చిపోరు. ఎందుకే ప్రతి సంవత్సరం ఒక 4-5 సార్లైనా ఆ అమ్మవారిని దర్శించుకొని వస్తారు. ఈ గుడి అంటే పెద్ద గుడేం కాదు, చూడండి కులదైవాలు ఉంటాయి చూడు, అలాంటివి అనమాట. అవి నిజంగా పవర్ఫుల్. మనం అనుకుంటాం కానీ మనం ఏమైనా ఖచ్చితంగా అడిగితే అవి ఖచ్చితంగా వింటారు. సో అక్కడ ఇల్లు అది కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఏంటంటే ప్రాబ్లం, మేము వస్తేనే వాళ్ళకి ఆ ఇల్లు ఉన్నందుకు ఒక ఇదనమాట. మేము ఎవరూ లేకపోతే మళ్ళీ ఇల్లు పెద్దది, ఇద్దరే మనుషులు కాబట్టి ఏంటంటే మా అందరికీ ప్రశాంతంగా ఉంది కానీ ఆ సందడి లేదనమాట. ఇప్పుడు ఆ చిన్నింట్లో ఉన్న నలుగురికి ఉన్న సందడి ఈ పెద్దింట్లోని ఇద్దరితో ఏమొస్తుంది చెప్పండి. అదే వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది. కానీ ఎవరు రాలేరు, ఏమనుకుంటామో అని చెప్పేసి రారు. మేము ఎంత పిలిచినా కూడా రారు మా పెద్దనాన్నలు. కాబట్టి మేము కూడా అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాము. వాళ్ళు వేరే వేరే ప్లేసెస్ తీసుకున్నారు, అక్కడ కట్టుకుందాం అనుకుంటున్నారు. ఇది మా నాన్నమ్మ ఇల్లు. ఊర్లోకి వచ్చేసాము. అదే మా నాన్నమ్మ ఇల్లు. మా నాన్నమ్మ ఇంటి నుంచి మా ఇంటికి జస్ట్ 100 to 200 meters అంతే. ఆ తర్వాత ఆ పక్క స్ట్రీట్లోనే ఇల్లు. వచ్చేసాము మన వీధికి. ఇదే ఇల్లు, బ్లాక్ గేట్. ఈ బయట చిన్న షాప్ ఉంది, ఆ షాప్ రెంట్కి ఇచ్చేసారనమాట. ఇది ఇల్లు. ఇల్లు వీడియో నెక్స్ట్ డే ఎలా ఎంజాయ్ చేసాము అవన్నీ కూడా నేను చెప్తాను. ఎందుకంటే నెక్స్ట్ డే వరలక్ష్మి వ్రతం శుక్రవారం. మా అన్నయ్య ప్లాన్ ఏంటంటే ఈ శుక్రవారం నువ్వు నార్మల్గా చేసేసుకో, నెక్స్ట్ శుక్రవారం మనం ఎలాగో ఊరు వెళ్తున్నాం కాబట్టి మన పిల్లడితోని హర్షితతో కలిపి వరలక్ష్మి వ్రతం ఊళ్ళో చేద్దాము అని చెప్పేసి మా వాడి ప్లాన్ అనమాట. ఆ రోజే మేము కృష్ణాష్టమి సెలబ్రేట్ చేసాము. ఎందుకంటే ఆ రోజు August 15 కదా, మా నాన్నగారికి సెలవు, షాప్ కూడా వచ్చేసారు మా దగ్గరికి.
తాగుబోతులు అందరూ. ఆడు చూడు వచ్చాడు.
శనివారం మాతో పాటు రాలేకపోయారు, షాప్ సెలవు లేదని.
చాలు, ఏదో అత్తకి సైడ్ బాసు.
సో అంతా ఒకేసారి కలిసి వచ్చిందనమాట.
చాలు చాలు.
ఆ రోజు మార్నింగ్ ఆయన వచ్చేయడం, ఆ రోజు వరలక్ష్మి వ్రతం, ఆ ఈవినింగ్ కృష్ణాష్టమి ఫోటోషూట్లు, ఆ నైట్ మా నాన్నగారు మళ్ళీ వెళ్ళిపోయారు ఇంటికి.
ఊరిని ఊరిని పడిపోయి, ఓహో ఇంజక్షన్ పడిపోయిందా? ఇంజక్షన్ లేదు.
ఆ తర్వాత కృష్ణాష్టమి రోజు మేము ఏం చేయడానికి లేదు కదా, జస్ట్ వీడియోస్ పోస్ట్ చేసుకున్నాం. ఆ తర్వాత గుళ్ళకి స్టార్ట్ అయిపోయాం. ఆ రోజు అంతా ఇంకా గుళ్ళే అనమాట. మంచి రోజు, ఇంకా గుళ్ళు స్టార్ట్ అయిపోయాం. ఇంకా అలా అంతా కలిసి వచ్చిందనమాట. మేము గుడికి వెళ్ళి చాలా రోజులు అయిపోయింది. సో మా అమ్మాలతో పాటు వెళ్ళటం, అక్కడ అసలు వాటి ప్రత్యేకత ఏంటి, అవి ఎందుకు అక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి, అవే ఎందుకు అక్కడ వెలిసాయి, అవన్నీ కూడా చాలా క్లియర్గా తెలుసుకున్నాం. ఇంకా మా అమ్మాయికి ట్యాప్ అంటే చాలా ఇష్టం. ఇంకా చుక్కలు చూపెట్టింది. మేము జస్ట్ ఇప్పడం చూసిందంటే చాలు, అది ఎలాగో టెక్నిక్ తెలిసిపోద్ది, ఇంక వెళ్ళి తల పెట్టేయడమే. ఎన్నిసార్లు తడిచిందంటే బాబోయ్ అసలు తట్టుకోలేకపోయాం మేము. మెయిన్ వర్షం కదా, అసలు జలుబు చేసేస్తుంది కాబట్టి ఇంకా అలా అయిపోయింది. కానీ ఏం అవ్వలేదు. మా చిన్నోడు చూడండి ఎంత బాగా నవ్వుతున్నాడో. వీడి పేరు పార్థివ్, పార్థు అని పిలుస్తాను అనమాట. నేనైతే పార్థు బావా అని పిలుస్తాను. సిల్లుబుకు చూడండి ఎంత బాగున్నాడో క్యూట్గా. నిజంగా వీడితో మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసాము. 2 రోజులు 3 రోజులు సరిపోలేదు అసలు నాకు. వాడిని ఎత్తుకొని అలాగా ముద్దులాడాలనిపించింది. మొత్తానికి లక్ష్మీదేవి, వాళ్ళ లక్ష్మీదేవి ఇంటికి వచ్చింది. మా చిన్నోళ్ళిద్దరికీ ప్లేస్ దొరకడమే చాలు. ఇంకా అందులో కార్లో ఒక 2-3 అవర్స్ నుంచి ఉన్నారు కదా, ఇంకా పెద్ద ప్లేస్ దొరికింది. ఇంకా కాళ్ళు అరిగేలా పరిగెట్టడమే అనమాట.
ఏంటి అక్కడికి?
అమ్మతో ఆడుకున్నాంలా, అమ్మ ఆడుకున్నామన్నాను. లక్కీ అమ్మకి ఇలా ఆడుకున్నామన్నాను.
వస్తే
ఆడుకున్నామే అది.
ఆడుకుందాం దా అను, ఆడుకుందాం దా అను. ఆడుకుందాం.
అమ్మ రా ఆడుకున్నాం.
ఆడుకుందాం. ఓకే ఓకే దమ్. ఇది ఒక పార్ట్. నెక్స్ట్ పార్ట్ నేను మళ్ళీ పోస్ట్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టు అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ కొట్టండి. కింద మీ ఊరు పేరు కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే పల్లెటూరు పేర్లు నిజంగా టంగ్ ట్విస్టర్స్, ఇప్పట్లో ఎవరు పలకలేరు. చాలా చాలా బాగుంటాయి, కొత్తగా అనిపిస్తాయి నోటికి. ఇంకా ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు thank you so much.